Hi hello welcome back to our channel. ఈరోజు ఏంటంటే ఈ మార్నింగ్ అయితే నేను టిఫిన్ చేస్తున్నాను, దోశలు చేస్తున్నాను. ఆల్రెడీ నేను నిన్న చేసుకున్న పల్లి చట్నీ అయితే ఉంది కాబట్టి దోశలు ఒకటి వేస్తే సరిపోతుంది. ఇంకా బాబుకి అయితే ఇంకా బాక్స్ పెట్టాలి అని పని అయితే లేదు ఈరోజు, బాక్స్ పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆఫ్టర్నూన్ ఇంకా స్కూల్ స్కూల్ లేదు, వచ్చేస్తాడు కాబట్టి మధ్యాహ్నం ఇంకా పని లేదనమాట, వంట పని. ఇంకా టిఫిన్ ఒకటి చేసి పంపించేస్తే ఇంకా సరిపోతుంది, ఇంకా ధీమాగా చేసుకోవచ్చు. కానీ కానీ మనకి అలవాటు అయిపోయి ఉంటుంది కదా, ఇంకా పొద్దున్నే ఇంకా వంట చేయడం ఇంకా అలవాటు మీద ఇంకా అవసరం లేకపోయినా కానీ తొందరగా వంట అయితే చేసేద్దామని చేశాను. కొంచెం కొంచెం లేట్ అయింది కానీ నేను వంట అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకా ఓవరాల్గా మనకి అన్నీ అయ్యేసరికి మొత్తం పనులన్నీ కూడా అయిపోవాలన్నమాట. ఇంకా అలాగైతే ప్లాన్ చేసుకుంటాను నేను. సో అలాగే నాకు వంట కూడా అయిపోయింది. ఈరోజు అయితే నేను కర్రీ కూడా ఇంకా ఎలాగో ఈజీగా అయిపోయి కర్రీ సెలెక్ట్ చేసుకున్నా. ఈరోజు యాక్చువల్గా నేనైతే బీరకాయ అయితే వండాలి, కానీ బీరకాయ అయితే మళ్ళీ కొంచెం అది మొత్తం పైన పీల్ అయితే మొత్తం తీయాలి కాబట్టి అది కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. అండ్ ఉల్లిపాయలు కూడా కొయ్యాలి, ఇంకా దీనికైతే ఇంకా పని కూడా ఉండదు కాబట్టి ఇంకా సింపుల్గా చారు పెట్టేసి ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేసేద్దామని చెప్పి ఇంకా ఇలాగా ఈరోజు చేస్తున్నా. ఇంకా వంట అయితే ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఈ బంగాళదుంప అయితే ఇంకా ఈజీగా ఓన్లీ ఇంకా బంగాళదుంపలు జస్ట్ కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కారం, పసుపు వేసి కొంచెం మసాలా పౌడర్ వేసుకుంటే వేసుకోండి మీరు, లేదంటే నేనైతే ఇలా చేస్తాను, కొంచెం మసాలా వేస్తాను, ఎక్కువైతే వేయను. ఇంకా ఇలా అయితే ఈరోజు వంట అయితే కంప్లీట్ చేద్దామని ఇలా చేస్తున్నా. బంగాళదుంప ఇప్పుడు ముందు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు వాష్ చేసుకుంటే మనకి ఈ ఫ్రై చేసిన తర్వాత అంటుకోకుండా ఉంటాయంట. కానీ నేనైతే అలా చేయలేదు, నేనైతే మర్చిపోయి కట్ చేసిన వెంటనే నేను అలాగే ఫ్రై చేసేస్తున్నా. కానీ నాకైతే కొంచెం అంటుకున్నట్టుగా అయింది, కానీ మర్చిపోయాను కదా మరి ఏం చేస్తామని చెప్పి ఇంకా అలానే తినేసాను అనమాట. లేదంటే చాలా బాగా వస్తుంది. ఇది ఒకసారి మనం ఒక రెండు మూడు సార్లు కడుక్కొని ఆ ముక్కల్ని అప్పుడు ఫ్రై చేసుకుంటే దేనికి అది విడివిడిగా మనకి బాగుంటుంది తినడానికి. నాకు బంగాళదుంప ఫ్రై అంటే ఒకళ్ళు ఇంట్లో అయితే ఒకళ్ళు రెంట్కు ఉండేవారు, వాళ్ళైతే హిందీ వాళ్ళు అనమాట, బీహార్ నుంచి అప్పుడు వచ్చారు, చాలా అయింది. అయితే వాళ్ళు చేసేవారు అనమాట. వాళ్ళ ఈ పుల్కల్లోకి ఈ సైడ్ డిష్ కింద వాళ్ళు ఈ బంగాళదుంప ఫ్రై ఎక్కువగా వాడేవారు. అయితే ఈ ఫ్రై అయితే చాలా వాళ్ళకి కొంచెం కూడా అసలు అంటుకున్నట్టుగా ఇలా అయితే ఉండేది కాదు, చాలా పర్ఫెక్ట్గా ఉండేది. ముక్క ఇంకా ముక్కలాగే ఉండేది, కానీ మంచిగా కుక్ అయ్యేది లోపల, అంత బాగా ఉండేది అనమాట. ఇంక నేను గారెలు అయితే ఈవినింగ్ వేసాను అదే రోజే. ఈ గారెలు కూడా మనకు అంత పర్ఫెక్ట్గా అయితే రావు, బట్ నేనైతే ట్రై చేశాను నాకు వచ్చినట్టుగా. గారెలోకి మనకి చికెన్ కర్రీ అయితే మనకి చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు చేసే అంత టైం లేదు, చికెన్ కూడా ఇంట్లో లేదు కాబట్టి ఇంకా కొద్దిగా ఇంకా గారెలు అయితే వేస్తున్నా. అసలు బాగా వచ్చిన వాళ్ళు అయితే కొంచెం పెద్ద సైజులో వేస్తారు గారెలు, నాకైతే రాదు సరిగా తడి చేసుకోవడానికి కూడా నాకు టైం సరిపోవట్లేదు అనమాట. వేసి తీసి అలాగా ఈ అలాగ నాకు రాలేదు, మరీ జారిపోయినట్టుగా ఈ పిండి అయితే పలచగా అయిపోద్దని ఒక భయమేమో, ఇంకా అలా నాకైతే వచ్చినట్టుగా వేసాను. ఆఖరికి ఏదో తినేదే కదా ఇంకా ఎలా వచ్చినా పర్వాలేదు అని చెప్పి ఇంకా ఇలా కానిచ్చేసాను. ఆ ప్యాన్ అయితే మొత్తం అది పలుచగా ఉందనో ఏమో మరి అది మాడిపోతుంది, అది మళ్ళీ అది కడగడం మళ్ళీ పెద్ద తలనొప్పి నాకు. ఇంకా ఇది నేను వాడినప్పుడల్లా నాకు ఇదే పని, ఇంకా దాన్ని తోముకోవడం, ఇంకా తోమితే మళ్ళీ తోమాలి, అప్పుడు కానీ ఆ మరకలు అయితే పోవు. ఇంకా గారెలు అయితే వీలైనన్ని నేను అందులో పట్టించడానికి ట్రై చేస్తున్నా.
ఇంకా ఇలా అయితే ఈవినింగ్ స్నాక్ అయితే ఇలా చేసా. అండ్ ఇంకా కరివేపాకు పౌడర్ అయితే చేద్దామని చెప్పి నేను కరివేపాకు అయితే నేను ఊరు వెళ్ళినప్పుడు, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నేను కరివేపాకు అయితే తీసుకొచ్చుకున్నా. అదైతే తీసుకొచ్చి టూ డేస్ అయింది, కానీ ఇంకా పౌడర్ అయితే చేయలేదు. అది ఇంకా కొంచెం ఉంటే కొంచెం సీతకి ఇచ్చేసి ఇంకా నేను నేనైతే మిగిలింది పౌడర్ చేద్దాం అనుకున్నా. ఇంకా కుదురుతుందో లేదో అని అనుకున్నా, కానీ ఇంకా ఎలాగైనా చేసేయాలి, ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇంకా నిల్వ ఉంచితే మళ్ళీ బాగోదని చెప్పి ఇంకా నేను అది కూడా చేసేద్దామని ఈరోజు ఇంకా ఫిక్స్ అయ్యాను. ఈ గారెలు కొంచెం నూనె అయితే ఎక్కువే పీల్చాయి, కొంచెం పిండి నేను గట్టిగా కలిపి ఉండాల్సింది. వాటర్ అయితే యాడ్ చేయడం వల్ల నాకు పలుచగా అయిపోయింది, ఆయిల్ ఎక్కువ లాగింది, కానీ టేస్ట్ అయితే బాగున్నాయి. పిల్లలు ఇంట్లో ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ అన్నట్టు ఉంటుంది. ఈరోజు అయితే హాఫ్ డే కాబట్టి ఇంకా మధ్యాహ్నానికల్లా నేను ఎన్ని పనులు ఉన్నా కానీ మ్యాక్సిమం కంప్లీట్ చేసుకునే ఉంటాను. అండ్ కొంచెం వంటగదిలో పనులు అయితే ఇంకొన్ని ఈ కరివేపాకు పోవడం అవి కూడా చేయాలి కాబట్టి కొన్ని పనులు అయితే ఉంటాయి ఈరోజు. అయితే స్కూల్ ఉన్నప్పుడైతే అసలు పాపకైతే పాపం బోర్ కొట్టేస్తుంది, ఎందుకంటే వాళ్ళ అన్నయ్య ఉన్నాడు కాబట్టి స్కూల్కి వెళ్తే పాపం తనకి ఆడుకోవడానికి ఎవరు ఉంటారు ఇంట్లో. ఇంకా నేనైతే పని చేసుకుంటూ ఉంటా. ఇంకా ఒక్కోసారి చిరాకు వచ్చి ఏడుస్తుంది, అన్నయ్య కావాలని కూడా అడుగుతుంది. కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు అదే ఇంట్లో ఉన్నప్పుడు అయితే చక్కగా ఇద్దరు కలిసి ఆడుకుంటారు. ఆడుకుంటారని వాళ్ళిద్దరిని వదిలేసిన భయమే, మళ్ళీ ఇద్దరు ఇద్దరు మళ్ళీ ఏదో ఒక విషయానికి అయితే గొడవ పెట్టుకుని మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. పాపకైతే చిన్న పాప కదా తెలీదు, కొంచెం బాబు పెద్దడు కాబట్టి కొంచెం వాడినే కొంచెం కంట్రోల్ చేసి చేయడానికి చూస్తాను నేనైతే. ఈ ఆ గారాబం ఎక్కువ ఏమో ఇంకా అల్లరి అయితే ఎక్కువైపోతుంది. ఈ చిన్న వాళ్ళకి ఇప్పుడు అంతే కదా, వాళ్ళకి ఆ అల్లరి ఎప్పుడు కూడా ఎక్కువే ఉంటుంది పెద్దవాళ్ళతో పోలిస్తే. ప్రతిరోజు స్నాక్స్ చేయాలంటే నేనైతే చేయను, ఈ ఎప్పుడైనా అయితే చేస్తా. ఈ బయట నుంచి అయితే తీసుకురావడం అయితే తక్కువే. కానీ మ్యాక్సిమం ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఇంకా అవే పెడతాను. ఈ ఇవి స్నాక్స్ అయితే చేయటం తక్కువే. మ్యాక్సిమం కొంచెం ఈ ఉప్మాలు ఇలాంటివి కూడా మార్నింగ్ టైంలో టిఫిన్ అయితే మేము నేనైతే చేయను, పెద్ద ఇష్టంగా మా ఇంట్లో ఎవరు తినరు, నాకు కూడా ఇష్టం ఉండదు. సో ఉప్మా అయితే చాలా తక్కువ, ఎక్కువగా నేను చేసేది అయితే దోశలే చేస్తాను. దోశల్లోకి ఏమైనా అది కూడా పల్లి చట్నీ ఉంటే ఇంక చాలా అనమాట. ఇంకా ఎన్ని రోజులైనా టిఫిన్కి అదే తినేస్తారు. అది కూడా మా బాబుకి అయితే ఇంకా ఖచ్చితంగా టిఫ దోశల్లోకి చట్నీ ఉండాలన్నమాట, లేదంటే టమాటా చట్నీ, ఇవి రెండు ఉంటే చాలు. ఇంకా టిఫిన్ అయితే ఇంకా గొడవ ఉండదు ఇంకా ఉంటే. ఇంకా ఈ పప్పు అయితే నేను ఒక నాలుగు రోజులకి పిండి సరిపడా అయితే నేను పప్పు నానబెట్టుకుంటా, మినపప్పు. ఇంకా అందులో నుంచే సగం దానికి తీసి ఈ సగం అయితే నేను ఈ అట్లేస్తారు కదా దానికి నూక కలపడానికి అని చెప్పి సగం తీసి పెట్టానమాట. పప్పు అయితే అందులో కొంచెం సైడ్కి పిండి అయితే తీసాను, గారెల పిండి, దాంతోనే నేను గారెలు అయితే వేసా. ఇంకా ఏ వంట చేసినా కానీ ఏదైనా తక్కువ అయితే అవుతుంది కానీ ఎక్కువ అయితే అవ్వదు. ఎందుకంటే తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తీయడానికి ఉండదు కదా. సో అందుకని నేను కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటా, కొంచెం ఎక్కువ సార్లు వేసుకుంటాను. <laughs> కొంచెం ఉప్పు అయినా కొంచెం వేసిన తర్వాత కొంచెం తక్కువైనా కానీ మళ్ళీ వేస్తూ ఉంటా. సో ఒకసారి వేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది అన్న భయంతో ఇంకా అలా జరుగుతుంది అనమాట మా ఇంట్లో వంట. ఇంకా ఇవి ఉన్నా కానీ ఇంకా జొన్నపత్తులు అయితే ఇంట్లో ఉన్నాయి, ఇంకా అవి కూడా నాకు కావాలి అని ఏడ్చాడని చెప్పి మళ్ళీ ఇది కూడా అప్పుడే ఉడకబెట్టాను. ఇంకా అలా బయటకు వెళ్తే కొంచెం కనకాంబరాలు అయితే కుండీలో వచ్చాయి. నేను కరివేపాకు అయితే పౌడర్ చేయాలని చెప్పాను కదా, ఇంకా దానికోసం అయితే బయటకు తీసి చూస్తున్నా. కొంతవరకు ఆకులు అయితే పాడైనాయి, ఇంకా అంత ఫ్రెష్గా అయితే కనిపించట్లేదు, బట్ చేసుకోవచ్చు, బాగానే ఉన్నాయి. సో ఈ రోజు వీడియో అయితే ఇది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా ఈ వీడియో చూస్తున్నట్లయితే please like and subscribe my channel. Thank you, bye.